ఏంటి జ్యోతి, నిన్న కాలేజ్ రాలేదే?
నో యార్, I had work.
సరే, ఇవాళ నీ ప్రోగ్రామ్ ఏంటి?
Oh nothing yeah, just studying and watching TV.
నేను అంతే. అయినా చెప్పడం మర్చిపోయాను, రాత్రి నాకు మంచి కల వచ్చింది తెలుసా?
నేనొచ్చానా?
అందుకే కదా నీకు చెప్తుంది. కల్లో చూస్తుంటే నిన్ను హిమాలయాలు కరిగిపోతున్నట్టు, నువ్వు నవ్వుతుంటే సూర్యుడు ఆకాశానికి సర్రన ఎగిరిపోతున్నట్టు, నువ్వు నడుస్తుంటే కొండపైన జలపాతాలు దూకుతున్నట్టు, అందంగా హ్యాపీగా హాయిగా ఉంది జ్యోతి.
ఏంటి కాకపడుతున్నావు? కాలు జారుతానా?
అరే జ్యోతి, అది కళ.
సర్లే, మీ ఇల్లెక్కడా?
ఇక్కడే రామ్నగర్లో.
మా ఇల్లు పక్కనే.
అవునా?
Whenever you're free please come home.
Okay, bye.
Okay bye. Hi Rajesh, what a surprise యార్.
Hi Jyothi.
Come inside, come come. ఏంటి కాలేజ్కి రావట్లేదా?
వెళ్తూ వెళ్తూ ఇలా వచ్చా.
Just minute. హే, మెల్లిగా తిను, వాటర్ తాగు. టీ తాగుతావా?
నో.
ఏ తాగు.
హే, నా కాలేజ్ టైం అవుతుంది, నేను వెళ్తాను.
Hey wait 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 wait, I will also come with you.
సరే పద.
ఏంటి ఇది? ఈవేళ అమ్మాయి కాలేజీకి వెళ్తూ కనీసం బాయ్ కూడా చెప్పకుండా వెళ్తుంది. ఎవడే వాడు?
నాకేం తెలుసండి.
అంటే ఇంటికొచ్చి టిఫిన్ చేసి టీ తాగుతున్నాడంటే వాడేమన్నా మన బంధువా? తెలుసుకోకర్లేదా?
నేను ముందే చెప్పాను కదండి, అమ్మాయి విషయంలో ఇంత గారాబం పనికిరాదని. అమ్మాయి పెరిగే కొద్దీ మన గారాబం తగ్గించుకోవాలి కదండి. లేదంటే అందరి ముందు మనం తలదించుకోవాల్సి వస్తుందంటే విన్నారా? ఇప్పుడు అదే జరిగేట్టుంది.
ఇదిగో, నా కూతురు ఎప్పుడు పొరపాటు చేయదే. నిజంగా అది పొరపాటు చేస్తుంటే వాడిని వీధి చివర కూర్చోబెట్టి ఇది వెళ్ళుండేది. అలా కాకుండా అది తిన్నగా ఇంటికే తీసుకొచ్చిందంటే మన మీద ఉన్నటువంటి నమ్మకం. దాని ఫ్యూచర్ బాగుండాలంటే మనం ఏదో ఒకటి చెయ్యాలి.
ఎవరండి మీరు?
రాజేష్ వాళ్ళ ఇల్లు ఇదేనా అండి?
అవునండి, రాజేష్ మా అబ్బాయి అండి.
మీరు?
లోపలికి రండి,
thank you.
కూర్చోండి. ఏమండి ఏమండి
వస్తున్నా వస్తున్నా.
నువ్వా?
నువ్వా? చందాకొచ్చిన వాళ్ళని బయట డబ్బులు ఇచ్చి పంపేయక లోపలికి తీసుకొచ్చావంటే?
నోరు జాగ్రత్త, చందాలు తీసుకొని బతకవలసిన కర్మేం పట్టలేదు మాకు. నీకన్నా రెండింతలు ఎక్కువే సంపాదించాను.
నువ్వెలా సంపాదించావో నాకు తెలుసులేవయ్యా. పేడ పిసుకి పిడకలు అమ్ముకునేవాడివి, మర్చిపోయావా?
ఆ వాడేసిన బుడగలు అమ్ముకొని బతికేవాడివి నువ్వు. నాకు చెప్పేవాడివే, నువ్వు సంపాదించగలేంది నేను సంపాదిస్తే తప్ప.
గుళ్ళో పులిహార ఫ్రీగా తీసుకుని బయట అమ్ముకునేవాడివి, అప్పుడే మర్చిపోయావా?
ఆ మరి నువ్వు డబ్బుల కోసం పబ్లిక్ టాయిలెట్స్ కడిగావు, మర్చిపోయావా?
నువ్వు మాత్రం తక్కువ తిన్నావట్రా. టికెట్ లేదని బస్సు నుంచి దించేస్తుంటే కండక్టర్ కాళ్ళు పట్టుకున్నావు కదరా బెగ్గర్.
ఆ దగ్గరకే కన్ను కొట్టి చెప్పెట్టు కొట్టించుకున్నావు, బుద్ధి లేదురా వెధవా.
పెదవా గెదవా అంటే దవడ పైలిపోద్ది.
ఏమండి, ఏమిటండి గొడవ?
నువ్వేమిటే మా మధ్యలో వస్తున్నావు?
అది కాదండి.
ఆడాల మీదకి వెళ్తావేట్రా ఆడంగి వెధవా? దమ్ముంటే నా పైకి రారా, తేల్చుకుందాం.
ఏమండి, ఏంటండి ఇది?
నువ్వేంటే మా మధ్యకి వస్తున్నావు? చిన్నప్పటి నుంచి మా మధ్యకి వచ్చినోడు ఎవడూ లేడు తెలుసా? నువ్వు కానీ మధ్యలోకి వచ్చావంటే మా చేతిలో చస్తావు. మళ్ళీ బీపీ లేచింది, ఊత్తేనే కానీ చల్లబడ్డు. ఉఫ్ ఉఫ్ ఉఫ్.
ఓహో, ఇదా మీ మధ్య భాగవతం, అర్థమైందిలేండి. ఏమండి వదిన గారు, మనం లోపలికెళ్ళి మాట్లాడుకుందాం రండి. బాబు, మీకు మీ ఫ్రెండ్షిప్కి ఓ నమస్కారం. రండి వదిన గారు.
కూర్చోరా.
యాక్చువల్లీ ఈ ఇల్లు నీదని తెలియదురా. రాజేష్ అని ఒకడు ఉన్నాడులే, వాడి పేరెంట్స్తో మాట్లాడదామని వచ్చా. అవును, నువ్వెక్కడున్నావేంటి?
వాడి పేరెంట్స్ మేమే, వాడితో ఏం పని, ఏం మాట్లాడాలి?
ఆహా, మీ అబ్బాయిని కొద్ది పద్ధతిగా ఉండమని చెప్పు, లేకపోతే మర్యాద ఉండదు.
ఏమైందిరా? వాడు చాలా పద్ధతిగానే ఉంటాడు.
ఆహా, రోజు మా పర్మిషన్ లేకుండా మా అమ్మాయితో కలిసి ఇంటికి రావడం పద్ధతేనా?
మరి రోజు మీ అమ్మాయి మా అబ్బాయిని చూడటానికి మా ఇంటికి రావటం పద్ధతేనా?
ఇదిగో మా అమ్మాయి గురించి మాట్లాడుతున్నావు, మా అమ్మాయి అగ్గిరా అగ్గి.
ఆ అగ్గి పొయ్యిలో బొగ్గేం కాదు.
ఇదిగో నోరు జాగ్రత్త చెప్తున్నాను, నీలా పద్ధతి లేకుండా పెంచలేదురా పిల్లల్ని.
ఓహో, అంత పద్ధతిగా పెంచావా? చూద్దాం. రే రాజేష్, రాజేష్ ఒకసారి ఇలా రారా. చూడరా, చూడు, అదిగో మా ఇంట్లో మా అబ్బాయితో ఉంది నీ అగ్గి. తల దించుకున్నావేంట్రా? నీ పద్ధతి గల పెంపకాన్ని ఒకసారి తలెత్తి చూడు. రాజేష్ లోపలికి వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళమ్మా.
సరేనన్నా.
రేయ్ బాధపడకరా భాస్కర్, ఇందులో మన పెంపకం తప్పేం లేదు. కాకపోతే ఈ జనరేషన్ ఇంతే. మనం వాళ్ళ ఇష్టాన్ని కాదనకుండా వాళ్ళకి నచ్చినట్టు పెళ్లి చేసి మన పెద్దరికాన్ని కాపాడుకోవడం మంచిది.
నిజమేరా, కాకపోతే నీ కొడుక్కి పద్ధతి లేదని తెలిసి కూడా నా కూతుర్ని ఎలాగిమ్మంటావురా?
ఇది చాలా అన్యాయం రా. కూతురికి పద్ధతిగా లేకపోయినా శ్రీరాముడు అంటే భర్తలే కావాలా? మరి కొడుకులకి అవసరం లేదా?
నిజమేరా, మరి ఇప్పుడు ఏం చేద్దాం?
ఒక పని చేద్దాం, రేపు మా వాడిని మీ ఇంటికి తీసుకెళ్ళు, వాడిని బాగా అబ్జర్వ్ చేయి, వాడి పద్ధతి ఏమిటో నీకు తెలుస్తుంది.
సరేరా, మీ వాడి పద్ధతి మీద నీకు అంత నమ్మకం ఉంటే అలాగే చేద్దాం. కానీ ఒరే, నువ్వు కూడా నా కూతురు సంస్కారాన్ని శంకించావు కదా, అందుకే నా కూతుర్ని కూడా ఇక్కడే నీ ఇంట్లో వదిలేసి వెళ్ళిపోతున్నాను. నువ్వు కూడా గమనించు మన పెంపకం పద్ధతి ఏమిటో.
వెరీ గుడ్ రా, ఈ ఐడియా చాలా బాగుంది.
ప్రేమను కులమత భేదాలు అడ్డుకోవడం చూసాం, కానీ కండిషన్లతో ఆడుకోవడం ఇప్పుడే చూస్తున్నాం. అయినా ఎక్స్చేంజ్ చేయడానికి యూత్ ఏమైనా షాపులో పనికిరాని ప్రోడక్టా, లేక బ్యాంకులో మార్చే చిరిగిపోయిన పనికిరాని నోట్ల?